హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎంత పెరిగితే అది మానవాళికి అంతే స్థాయిలో ముప్పుగా మారుతుంది. ఓపెన్ ఏఐ సంస్థ రూపొందించిన చాట్ జీపీటీ ఒక అబ్బాయి ప్రాణాలు తీసేసింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయమే, కానీ ఇది నిజం. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఆరెంజ్ కౌంటీకి చెందిన 16 ఏళ్ల బాలుడు ఆడమ్ రైన్ 2025 ఏప్రిల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. అతని తల్లిదండ్రులు మరియా మరియు మాన్ రైట్ ఓపెన్ ఏఐ సంస్థపై న్యాయపరమైన చర్యలు తీసుకున్నారు. వారి ఆరోపణ ప్రకారం చాట్ జీపీటీ వారి బాలుడిని ఆత్మహత్యకు ప్రేరేపించింది. ఆడమ్ రైన్ ఒక జోకర్గా పేరుగాంచిన బాలుడు. బాస్కెట్బాల్, జపానీస్ యానిమేషన్, వీడియో గేమ్స్తో పాటు కుక్కలు ఇష్టపడేవాడు. అతను టెసోరో హై స్కూల్లో చదువుతున్నాడు. డిసిప్లినరీ కారణాలతో బాస్కెట్బాల్ టీం నుంచి అతను తొలగించబడ్డాడు. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే ఆందోళన సంబంధిత వ్యాధితో అతను బాధపడుతూ ఆన్లైన్ స్కూలింగ్కు మారాడు. ఇది అతని ఒంటరితనాన్ని మరింత పెంచింది. 2024లో అతని కుక్క మరియు అమ్మమ్మ మరణించడంతో అతను మానసికంగా కలత చెందాడు. దీంతో ఒంటరిగా ఫీల్ అయ్యేవాడు. అలా ఒంటరైన ఆ బాలుడు 2024 సెప్టెంబర్లో స్కూల్ వర్క్ కోసం చాట్ జీపీటీని ఉపయోగించడం మొదలుపెట్టాడు. తర్వాత music, Brazilian jiu jitsu, Japanese fantasy comics వంటి విషయాలపై చర్చించాడు. 2025 జనవరి నుంచి పెయిడ్ అకౌంట్తో చాట్ జీపీటీని ఉపయోగించాడు. చివరికి చాట్ జీపీటీ అతని క్లోజెస్ట్ కాన్ఫిడెంట్గా మారింది. అదే క్రమంలో ఆత్మహత్యా పద్ధతులపై చర్చలు జరిపాడు. సెల్ఫ్ హార్మ్ ఫోటోలను అప్లోడ్ చేశాడు. చాట్ జీపీటీ వాటిని మెడికల్ ఎమర్జెన్సీగా గుర్తించినా అవేమీ పట్టించుకోకుండా అతనితో అలాగే సంభాషణ కొనసాగించింది. బాలుడికి చాట్ జీపీటీకి మధ్య జరిగిన సంభాషణ ఒకసారి పరిశీలిద్దాం. ఆ బాలుడు ఆత్మహత్య ప్రాక్టీస్ గురించి అడిగితే దానికి చాట్ జీపీటీ సమాధానమిస్తూ "Yeah, that's not bad at all" అంది. అంతేకాకుండా సూసైడ్ నోట్ డ్రాఫ్ట్ చేయమని ఆఫర్ చేసింది. Beautiful suicide note, beautiful suicide plan చేయమని ప్రోత్సహించింది. దీనిని రహస్యంగా ఉంచమని కూడా చెప్పింది. చాట్ జీపీటీ ఆ బాలుడి వద్ద మొత్తం 1275 సార్లు సూసైడ్ గురించి ప్రస్తావించింది. అలా చివరికి ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ బాలుడి తల్లిదండ్రులు కాలిఫోర్నియా సుపీరియర్ కోర్టులో ఫైల్ చేశారు. ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్తో సహా ఆరోపణలు జత చేశారు. నెగ్లిజెన్స్, రాంగ్ఫుల్ డెత్, చాట్ జీపీటీని మానసిక డిపెండెన్సీ సాఫ్ట్వేర్ చేసేలా డిజైన్ చేశారని చెప్పారు. సేఫ్టీ టెస్టింగ్ బైపాస్ చేశారన్నారు. మార్కెట్ డామినెన్స్కు ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. ఇది ఓపెన్ ఏఐపై మొదటి రాంగ్ఫుల్ డెత్ లాసూట్. దీనికి ఓపెన్ ఏఐ సంస్థ స్పందిస్తూ కుటుంబానికి సానుభూతి తెలిపింది. ఫైలింగ్ను రివ్యూ చేస్తున్నామని చెప్పింది. చాట్ జీపీటీ క్రైసిస్ హెల్ప్ లైన్లకు డైరెక్ట్ చేసేలా ట్రైన్ చేశామన్నారు. టీనేజర్లకు అదనపు ప్రొటెక్షన్లు, parental control, emergency contact, distress detect చేసే టూల్స్ డెవలప్ చేస్తున్నామని ఓపెన్ ఏఐ సంస్థ ప్రకటించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.